అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి మన అంశం ఏమిటో చూద్దామా? పరిసరాల అధ్యయనంలో క్రియా పదాలు. కార్యకర్త పిల్లలకు పరిసరాల అధ్యయనం క్రియా పదాలు అభినయం చేసి చూపించి చెప్పాలి. పిల్లలందరి చేత కూడా అభినయం చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ క్రియాపదాలను పిల్లలకి చెప్తున్నారు. రండి విందాం.
Hello, good morning all of you. Good morning. మనం ఇప్పుడు యాక్షన్ వర్డ్ గురించి చెప్పుకుందామా? చెప్పుకుందామా? అందరూ బాగా చెప్తారు అయితే. అందరూ స్టార్ట్ చేయండి. క్లైంబింగ్, క్లైంబింగ్ చెప్పండి. క్లైంబింగ్ అంటే ఏంటి? ఓ, మెట్లు ఎక్కడం, మెట్లు ఎక్కడం, లేదా నిచ్చెన పట్టుకొని ఎక్కుతారు కదా పైకి, అలా ఎక్కడం. క్లైంబింగ్, క్లైంబింగ్. స్విమ్మింగ్. ఏంటి స్విమ్మింగ్ అంటే? ఈత కొట్టడం. ఏంటి? స్విమ్మింగ్, ఈత కొట్టడం. క్రాలింగ్, క్రాలింగ్. ఏంటి క్రాలింగ్ అంటే? పాకడం. ఏంటి? పాకడం. ఎవరు పాకుతారు? చిన్న చిన్న పిల్లలు పాకుతారు కదా. వెరీ గుడ్. పైకి లేగాలి. యానింగ్, యానింగ్ అంటే ఏంటి? ఆవలించడం. ఆవలిస్తారు కదా, నిద్ర వస్తుందని ఆవలిస్తారు కదా, దాన్ని ఏమంటారు? యానింగ్, యానింగ్, ఆవలించడం. ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్. చెప్పండి, ఎక్సర్సైజ్ అంటే ఏంటి? ఎక్సర్సైజ్. మనం ఎక్సర్సైజ్ ఇలా చేస్తాం కదా, వాటి గురించి వ్యాయామం చేయడం. ఎక్సర్సైజ్, వ్యాయామం చేయడం. కిక్కింగ్, కిక్కింగ్, కిక్కింగ్ అంటే ఏంటి? బాలు తన్నడం. కిక్కింగ్, కిక్కింగ్ అంటే ఏంటమ్మా? బాల్ అవి తన్నడం.
చూశారు కదా, ఇక్కడ ఉన్న కార్యకర్త పిల్లల చేత క్రియాపదాలు ఏ విధంగా చెప్తున్నారో. అయితే ఈరోజు మనం కూడా ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.